మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు అమరావతి అంటే దేవతల రాజధాని అని చెప్పారు. అమరావతి దేవతల రాజధాని మన హిందువులందరికీ తెలుసు.
మరి బుద్ధుడు బొమ్మ ఎందుకు పెట్టారు? బుద్ధుడు హిందూ మతం కాదు కదా, బౌద్ధ మతం కదా.
కాబట్టి అమరావతి అనే పేరు పెట్టడం వెనుక దేవతల నా ఆలోచన ఇచ్చారు, నాకు దేవతలు చెప్తేనే అన్నట్టుగా కూడా మాట్లాడారు.
ఆ రోజు రామోజీరావు, ఈనాడు రామోజీరావు గారు, మీరు ఒకసారి పరిశీలించండి, అమరావతి పేరు బాగుంటుందని పంపిస్తే
దేవతలు చెప్తేనే అన్నట్టుగా కూడా మాట్లాడారు.
దేవతలు ల్యాండ్ పూలింగ్లో భూములు తీసుకోమని చెప్పారా? ఇంద్రుడు ల్యాండ్ పూలింగ్లో భూములు తీసుకొని అమరావతి నేను కట్టుకున్నాడు అక్కడ.
ఇవాళ సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి దేవదేవుడి దగ్గర అంతకుముందున్న 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మీద ఎంక్వైరీ చేయండి. మరి 1200 కోట్ల రూపాయలు ప్రైవేట్ బ్యాంకు నుంచి గవర్నమెంట్ బ్యాంకులు వేసాం. మేము ప్రైవేట్ బ్యాంకు నుంచి గవర్నమెంట్ బ్యాంకులో మీరు డబ్బులు వేశారు, ఎస్ బ్యాంక్ మునిగిపోయింది. ఆ సబ్జెక్ట్ ఎవరైనా మాట్లాడారా? ఆ సబ్జెక్ట్ ఎవరూ మాట్లాడలేదు కదా.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా?
ఇవాళ భోజనంలో క్వాలిటీ పెరిగింది, ఆవుల దగ్గర క్వాలిటీ పెరిగింది, నెయ్యి దగ్గర క్వాలిటీ పెరిగింది, లడ్డు దగ్గర క్వాలిటీ పెరిగింది, అవినీతి పూర్తిగా తగ్గిపోయింది.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం తగ్గుతుంది. గత రెండేళ్లుగా స్వామివారికి వచ్చే కానుకలు తగ్గుతున్నట్లు గుర్తించారు అధికారులు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో స్వామివారి హుండీ ఆదాయం గణనీయంగా పెరిగింది. ఆ ఏడాది స్వామివారికి 1520 కోట్ల రూపాయల హుండీ ఆదాయం లభించింది. అంటే సగటున రోజుకు 4 కోట్ల 16 లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. 2024-25లో శ్రీవారికి 1346 కోట్ల రూపాయల హుండీ ఆదాయం లభించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు 918 కోట్ల రూపాయల ఆదాయం మాత్రమే సమకూరింది. ఈ లెక్కన ఈ ఏడాది హుండీ ఆదాయం 1350 కోట్ల రూపాయలు దాటే అవకాశం లేదని టీటీడీ అంచనా వేస్తోంది.
సరి చేసుకుంటే మీకే మంచిది, సరి చేసుకోకపోతే ఏమవుతుందన్న తెలియదా?